మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. Bigg Boss, ఈ Bigg Boss season 7 season 8 compare చేసుకుంటే చాలా డిఫరెన్స్ ఉంది. సీజన్ 7 అనేది విపరీతమైన ఘర్షణలకి వాతావరణం నెలకొని ఉంది. అదేవిధంగా విపరీతమైన దాడుల వాతావరణం కూడా నెలకొని ఉంది. బట్ సీజన్ 8 కూడా సేమ్ అదేవిధంగా లాస్ట్ 11 గంటల సమయంలో అయితే సేమ్ అదేవిధంగా నెలకొని ఉంది. బట్ పోలీసులు మాత్రం అయితే కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే వాళ్ళని అయితే కంట్రోల్ చేయడం జరిగింది. అసలు ఈ బిగ్ బాస్ అనేది ఎప్పటి నుంచి మొదలైందో మనం అందరం తెలుసు. గత 7 సీజన్ నుంచి అందరూ చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు 8వ సీజన్ అయితే నిన్నటితో అయితే ముగిసింది. సీజన్ 8 విన్నర్ నిఖిల్ అని మనందరికీ తెలిసిపోయింది. దానికి చీఫ్ గెస్ట్గా కూడా రామ్ చరణ్ రావడం జరిగింది. సో ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో ఎంజాయ్మెంట్గా, ఎంతో ఎంటర్టైన్మెంట్గా అయితే బిగ్ బాస్ సీజన్ 8 అయితే ముగిసిపోయింది. సో రన్నర్ అప్గా గౌతమ్, అదేవిధంగా విన్నర్గా నిఖిల్ రావడం జరిగింది. మనం ఇప్పుడు ఈ బిగ్ బాస్ అనేది ఎందుకు మాట్లాడుతున్నామంటే, మనం చూసుకోవచ్చు లాస్ట్ సీజన్లో బిగ్ బాస్ ఏదైతే గత కొన్ని రోజులు అయితే బాగానే నడిచింది. బట్ లాస్ట్ ఒక 3 వీక్స్ అయితే బడ్జెట్ అయితే విపరీతంగా పెరిగిపోయింది. పల్లవి ప్రశాంత్కి ఒక విపరీతమైన బడ్జెట్ అనేది ఒకటి హై లెవెల్లో వెళ్ళి ఆడ కూర్చుంది. సో కూర్చున్న తర్వాత ఆయన కోసం ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో ఫ్యాన్స్ రావడం, అదేవిధంగా చాలామంది రైతు బిడ్డలు కథలు రావడం, పాదయాత్రలు చేయడం, సైకిల్ యాత్రలు చేయడం, అట్లా చాలామంది ఇట్లా యాత్రలు చేసి ఒక్కసారిగా ఏదైతే ఆ బిగ్ బాస్ సీజన్ 7 అప్పుడు లాస్ట్ రోజు ఉంటుంది కదా, ఆ లాస్ట్ రోజు అప్పుడు అన్నపూర్ణ స్టూడియో గేట్ దగ్గర అయితే చాలామంది ఆ పల్లవి ప్రశాంత్ కోసం అయితే వెయిట్ చేయడం జరిగింది. సో పల్లవి ప్రశాంతే గెలవాలా, అప్పుడు పల్లవి ప్రశాంత్కి అమర్దీప్కి అయితే మంచి పోటీ రసవత్తరంగా నడిచింది. సో వాళ్ళిద్దరి మధ్య కూడా ఫైనల్ రన్నర్ అప్ అనేది అమర్దీప్గా ఉన్నారు, విన్నర్ ఏమో పల్లవి ప్రశాంత్ ఉన్నారు. సో ఆ టైంలో కూడా అమర్దీప్కి కప్పిస్తే అమర్దీప్ని బయటికి రాగానే చంపేస్తాం, అమర్దీప్కి కప్పిస్తే బయటికి రాగానే అమర్దీప్ని వాళ్ళ పేరెంట్స్ని ఏమైనా చేస్తాం, వాళ్ళ కార్ల మీద దాడులు చేస్తాం అన్నట్టుగా అప్పట్లో ఒక ప్లకార్డ్స్లు పట్టుకున్నల్లా కొన్ని వాళ్ళ ఫ్యాన్స్, పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ మొత్తం నినాదాలు చేశారు. సో అప్పుడు ఒక బడ్జెట్ క్రియేట్ అయింది పల్లవి ప్రశాంత్కి. సో ఆయన బయటకు వచ్చిన అనంతరం కూడా ఆ ప్రాంగణం మొత్తం ఏదైతే అన్నపూర్ణ స్టూడియో కావచ్చు, రోడ్ నెంబర్ 5 జూబ్లీహిల్స్ కావచ్చు, చెక్ పోస్ట్ వరకు కూడా ఆ ప్రాంగణం మొత్తం అనేది విపరీతమైన క్రౌడ్, అదేవిధంగా విపరీతమైన ఘర్షణ వాతావరణం నెలకొని ఉంది. వచ్చే పోయే బస్సుల మీద దాడులు చేయడం, అద్దాలు పగలగొట్టడం, పోలీసుల మీద రాళ్ళు అయితే విసిరేయడం జరిగింది. అదేవిధంగా పోలీసుల మీద కత్తులతో దాడి చేసిన సంఘటనలు కూడా లాస్ట్ సీజన్ 7లో అయితే మనం చూసాం. సో అదేవిధంగా పోలీసులు కూడా విపరీతమైన లాఠీ చార్జ్ అయితే అక్కడున్న ఏదైతే స్థానికులు కావచ్చు, ప్రజల మీద కావచ్చు, ఫ్యాన్స్ మీద కావచ్చు, వీళ్ళందరి మీద కూడా అప్పట్లో పోలీసులు దాడి చేయడం జరిగింది, లాఠీ చార్జ్ కూడా చేయడం జరిగింది. సో ఈ ఏదైతే కొట్లాటలో భాగంగా పోలీసులు దెబ్బలు తిన్నారు, అదేవిధంగా ఫ్యాన్స్ దెబ్బలు తిన్నారు. సో అదంతా సీజన్ 7. సో ఆ సీజన్ 7లో చాలా తెల్లారి పొద్దున్న చూసుకుంటే చాలా బస్సులు ధ్వంసం అయిపోయి ఉన్నాయి, చాలా పోలీసుల మందికి చాలా చాలా తీవ్ర గాయాలయ్యాయి. సో పోలీసులు కూడా చాలా దాదాపు 40 మంది మీద అయితే కేసులు పెట్టారు. పల్లవి ప్రసాద్ మీద కేసులు పెట్టారు, ఆయన కూడా జైలుకి అయితే వెళ్ళడం జరిగింది. సో ఇదంతా మనం చూసిన స్టోరీ. కానీ అప్పుడు ఎండి సజ్జనార్ సో ఇట్లా ఆర్టీసీ బస్సులు ధ్వంసం చేశారు. సో కేవలం బిగ్ బాస్ అనేది ఆపేయాలని ఆయన హైకోర్టులో పెళ్లి చేయడం జరిగింది. తర్వాత హైకోర్టులో నాగార్జున గారు నెక్స్ట్ టైం నుంచి అలా జరగకుండా చూసుకుంటాం, తగిన చర్యలు తగిన జాగ్రత్తలు తీసుకొని నెక్స్ట్ టైం నుంచి షో నడుపుతున్నట్టుగా ఆయన అక్కడ సారీ చెప్పేసి బయటకు రావడం జరిగింది. సో ఎనీవే అంతా మనం చూసిన స్టోరీయే. సో అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఒక అంటే ఈసారి బిగ్ బాస్కి అంత బజ్జు లేదని నాకు అనిపించింది, పర్సనల్ ఒపీనియన్. ఈసారి అయితే బిగ్ బాస్కి పెద్ద బజ్జు లేదని నాకు అనిపించింది. సో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు నిఖిల్ విన్నర్ అని మీకు అనిపిస్తే కింద కామెంట్ చేయండి, కాదు గౌతమే విన్నర్ అని మీకు అనిపిస్తే ఇది కూడా కామెంట్ చేయండి. సో లాస్ట్ సీజన్ అప్పుడు ఈ సీజన్ కంపేర్ చేస్తే లాస్ట్ సీజన్కి ఉన్నంత బజ్ ఈ సీజన్కి అయితే లేదు. బట్ కానీ 11 గంటల సమయంలో ఒక్కసారి అంత గుమిగూడిపోయిన జనం మొత్తం ఎక్కడ వచ్చారు? సుమారు 400-500 మంది జనాలు ఒక్కసారిగా వచ్చారు. ఏదైతే మనం చూసుకోవచ్చు జూబ్లీహిల్స్ చెక్ మనం రోడ్ నెంబర్ 5 కొంచెం ముందుకెళ్ళగానే ఒక్కసారిగా 400-500 మంది జనాలు వచ్చేసారు. ఎవరు వీళ్ళందరూ, ఎందుకు వచ్చారు అడిగితే ఫ్యాన్స్ అంటున్నారు. అంటే అప్పటిదాకా ఏం లేదు, అప్పటిదాకా కూడా 10:30 వరకు కూడా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంది. ఎప్పుడైతే ఆ టెలికాస్ట్ అయిపోయిన తర్వాత ఒక్కసారిగా 500 మంది ప్రజలు వచ్చారు, అభిమానులు అంటున్నారు. సో అప్పుడు కూడా మళ్ళీ పోలీసులు అయితే లాఠీ చార్జ్ చేయడం జరిగింది. రాత్రి నేను వెళ్ళా కూడా అక్కడికి. సో వెళ్ళినప్పుడు కూడా పోలీసులు అయితే ఆ ప్రజల మీద అయితే లాఠీ చార్జ్ చేయడం జరిగింది. అంటే నిన్న నైట్ బందోబస్తుకి 300 మంది పోలీసులు, 20 ఏ అయితే చుట్టుపక్కల తిరిగే వెహికల్స్ కావచ్చు, అదేవిధంగా 40 డిసిఎంలో పోలీసులు రావడం జరిగింది. సో అదేవిధంగా చుట్టుపక్కల మొత్తం మైక్ సెట్టింగ్ ఏర్పాటు చేసుకుని ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతున్నా సరే వెంటనే పోలీసులకి కనెక్షన్ మిస్ కాకుండా అప్డేట్స్ కోసం మైక్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. సో అంత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసిన సరే నిన్న మాత్రం అటు గోల్ జరిగింది. సో దీనికి కారణం ఎవరు? కేవలం పోలీసు వ్యవస్థ. ఇది మళ్ళీ దీనికి బాధ్యులు. ఎందుకంటే అంతమంది బలంగా ఉన్నా కానీ ఎందుకు ప్రజల్ని కట్టడి చేయలేకపోయారు అనేది మొదటి ప్రశ్న. సో కానీ అదైపోయిన తర్వాత మనం చూసుకోవచ్చు, ఏదైతే పల్లవి ప్రశాంత్ విన్నర్ అప్పుడు అయ్యేటప్పుడు కూడా బయటకు వచ్చినప్పుడు చాలామంది జనాలు ఎగబడ్డారు. సో ఆ జనాలు మళ్ళీ ఎగబడతారని కారణంతో నిఖిల్ బయటకు వచ్చిన తర్వాత కూడా సైలెంట్గా వెళ్ళిపోయారు. అంటే ఆఫ్టర్ 1 తర్వాత అంటే మీడియా వాళ్ళు ఉన్నారు, చాలామంది ప్రజలు ఉన్నారు, మళ్ళీ చూడటానికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, అభిమానులు ఉన్నారు. సో మళ్ళీ తొక్కిసలాట మొదలైద్దానని నిఖిల్ని ఆఫ్టర్ 1 తర్వాత అయితే బయటికి పంపించడం జరిగింది. సో పంపించినప్పుడు కూడా మీడియా వాళ్ళతో ప్రెస్ మీట్ ఇంతవరకు ఎందుకు పెట్టలేదు? అదేవిధంగా నేను నిఖిల్కి 55 లక్షల రూపాయల ప్రైజ్ మనీ వచ్చింది, కానీ 55 లక్షల రూపాయలు కూడా కేవలం 30 లక్షలు ఇస్తున్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. అంటే కొంతమేరకు ట్యాక్స్ వెళ్ళిపోద్ది, కేవలం 30 లక్షల రూపాయలు చేతికి వస్తాయి. అదేవిధంగా ఒక కారు కూడా గిఫ్ట్గా వచ్చినట్టుగా మనకు కనబడింది. సో నిఖిల్ ఇంతవరకు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? అంటే నిఖిల్ని ఇప్పుడు కూడా పోలీసుల ఆధీనంలో ఉన్నారా, లేకపోతే బిగ్ బాస్ హౌస్లోనే ఉన్నారా? నిఖిల్ ఇంతవరకు బయటకు వచ్చారా లేదా అన్నట్టు ఒక నిఖిల్ ఇంతవరకు బయటకు వచ్చాడా లేదా అనే ఒక ఆసక్తి కూడా జనాల్లో ఉంది. అందుకని నిన్న నైట్ మొత్తం బజ్జ్ అనేది తీవ్ర విపరీతమైన స్థాయిలోకి వెళ్ళిపోయింది 11 తర్వాత. సో అసలుకి అల్లు అది లైక్ రామ్ చరణ్ వచ్చిన తర్వాత కూడా ఆ బజ్జ్ అనేది అంత లేదు. రామ్ చరణ్ వచ్చినా సరే, అంటే రామ్ చరణ్ వచ్చిన సంగతి కూడా జనాలకు తెలియదు. ఆయన వచ్చాడు, సైలెంట్గా వెళ్ళిపోయారు. పోలీసులు కూడా 4 గేట్లు ఏర్పాటు చేసి first gate, second gate, third gate, fourth gate, అంటే ఫస్ట్ గేట్ సెకండ్ గేట్ దగ్గర అయితే మీడియా వాళ్ళని అలో చేశారు. థర్డ్ గేట్ ఫోర్త్ గేట్ దగ్గర అయితే మీడియా వాళ్ళని అలో చేయలేదు. ఎందుకంటే సో ఈ లోపల ఉన్న ఏదైతే సెలబ్రిటీస్ మొత్తాన్ని థర్డ్ గేట్ నుంచి ఫోర్త్ గేట్ నుంచి బయటకు పంపిద్దామని ప్లాన్ చేశారు. బట్ ఈ 4 గేట్ల చుట్టూ కూడా మీడియా వాళ్ళు, ప్రజలు కూడా ఒకసారి గుమిగూడిపోయారు. సో అప్పుడు లోపలే ఉన్నట్టుగా నిఖిల్ లోపలే ఉన్నాడు, గెలిచినా సరే ప్రయోజనం లేదు, నిఖిల్ గెలిచినా సరే సెలబ్రేషన్ చేసుకోవట్లేదు. దీని అందరికీ కేవలం పోలీసుల వల్ల లేకపోతే ఫ్యాన్స్ వల్ల, మీడియా వల్ల అనేది ఒక పెద్ద చర్చగా మిగిలిపోయింది. ఇప్పటికి కూడా నిఖిల్ బయటికి ఎందుకు రాలేదు అనేది ఒక ఆసక్తి అయితే నెలకొని ఉంది. గౌతమ్ కూడా బయటికి రాలేదు. చాలామంది గౌతమ్ ఫ్యాన్స్ గౌతమ్కి కప్పు రావాల్సింది, కావాలని నిఖిల్కి కప్పిచ్చారు, కేవలం మా టీవీలో అతను సీరియల్స్ చేస్తున్నాడని ఎన్ని గ్యాంబ్లింగ్ చేసి నిఖిల్కి అయితే కప్పిచ్చారని మా టీవీ మీద చాలామంది అయితే ఆరోపణ చేస్తున్నారు. అదేవిధంగా గౌతమ్ కూడా చాలా బాగా ఆడాడు, గౌతమ్కి ఎందుకు కప్పిలేదని చాలామంది ఇతనికి ఎవరైతే అభిమానించే ప్రేక్షకులు కావచ్చు, సో వాళ్ళందరూ కూడా గౌతమ్ని అయితే సపోర్ట్ చేయడం జరిగింది. సో ఎనీవే నిన్నైతే మాత్రం రామ్ చరణ్ గారి చేతుల మీద అయితే నిఖిల్ కప్ అయితే అందుకోవడం జరిగింది. అదేవిధంగా 55 లక్షల రూపాయల ప్రైజ్ మనీ కూడా నిన్నైతే తీసుకోవడం జరిగింది. సో ప్రస్తుతం అయితే నిఖిల్ అయితే అందుబాటులో లేడు. నిఖిల్ ఎక్కడికి వెళ్ళాడో తెలియట్లేదు. నిఖిల్ పోలీసుల ఆధీనంలో ఉన్నాడా లేకపోతే బిగ్ బాస్ హౌస్లో ఉన్నాడా అనే ఈ రెండింటికి అయితే తెర దిగాలి. సో ప్రస్తుతం అయితే మీడియాలో కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. సో ఇన్ఫర్మేషన్ వచ్చిందా కూడా ఈ వీడియోని అయితే వైరల్ చేయండి. అదేవిధంగా ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి మీ ఒపీనియన్ ఏంటో.